కమలపురం మండల పరిధిలోని పెద్ద చెప్పలి గ్రామంలో వెలిసిన శ్రీ శ్రీ ఎల్లమ్మ తల్లి తిరునాళ్ల మహోత్సవానికి సంబంధించినటువంటి పోస్టర్ను ఆలయ చైర్మన్ తోట రవీంద్ర మరియు కమిటీ మెంబర్లు గ్రామస్తులు ఆవిష్కరించారు. బుధవారం నుండి ఈ నెల 29వ తేదీ వరకు వారం రోజుల పాటు అత్యంత వైభవంగా తిరునాళ్ల ఉత్సవాలు జరగనున్నాయి. ఈ రోజు రాత్రి ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు వారు తెలిపారు. కావున భక్తులు తిరునాళ్ల మహోత్సవంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని కోరారు.
ఈ హేలమ్మ తిరునాళ్ళ సందర్భంగా విచ్చేసిన ప్రెస్ ప్రముఖులందరికీ నా నమస్కారములు. ఈ హేలమ్మ తిరునాళ్ళ ఉత్సవాల కోసం మీరు వచ్చిన అందరికీ చాలా సంతోషంగా ఉంది నాకు. ఈ దేవాలయము ఫస్ట్ 1967లో నుంచి తోట శ్రీనివాసులు గారు ఫస్ట్ చైర్మన్గా ఉన్నారు. తర్వాత ఎంసి వీరారెడ్డి గారు ఉన్నారు. చాలా సంవత్సరాలు ఆయన ఈ దేవాలయం కోసం చాలా కృషి చేశారు, చాలా బాగా అభివృద్ధి చేశారు. తర్వాత ప్రభాకర్ రెడ్డి గారు ఒక ఆయన ఉన్నారు, ఆయన కూడా చాలా సహకరించి ఎంతో ఎంతో బాగా డెవలప్ చేశారు. తర్వాత ఈ పెద్ద పుత్త నరసింహారెడ్డి గారి
నా మీద ఆధ్వర్యంలో
ఆధ్వర్యంలో
పుత్తా నరసింహారెడ్డి గారి యొక్క ఆశీస్సులతో గౌరవ ఎమ్మెల్యే చైతన్య గారెడ్డి గారి యొక్క సహకారంతో
సహకారం
పుత్తా నరసింహారెడ్డి గారి ఆశీస్సులతో, గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో, చైతన్య గారి సహకారంతో నేను ఈ బాధ్యత నేను తీసుకొని ఇది ఒక సేవాభావంగా తీసుకొని దీన్ని ముందు తీసుకెళ్ళడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను.
ఎమ్మెల్యే
9వ తారీఖు వరకు తిరునాళ్ళ ఉత్సవాలు జరుగుతున్నాయి.
రాత్రి
ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ ఉత్సవాలు విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా
పత్రికా మిత్రులకు అందరికీ.
కోరుకుంటున్నాను.
తోట రవీంద్ర చైర్మన్ అయినారు.